రెండు వందలు కట్టుకోవాలి. శుక్రవారం ఖాళీ ఒక ఐదు వందలు కట్టుకోవాలి.
ఈ అద్దంతో బాగుందంటారు ఏంటమ్మా?
అని ఇచ్చుకోండి కొంచెంసేపు.
ఎకరం ఇల్లు ఎల్ఎన్టీలో నెంబరు
ఇప్పుడు బాగున్నాయంటారా? ఇప్పుడు బాగా కనిపిస్తుందండి.
వెళ్ళేటప్పుడు
ఎన్ని ఫోన్ నెంబర్ ఇచ్చుకుంటా, ఫోన్ నెంబర్ అంటే అమ్మది.
అక్కడ కంప్యూటర్ నుంచి వెళ్తే పవర్ ఇస్తారండి. ఏమండి, కంప్యూటర్ దగ్గరికి వెళ్తే పవర్ చూస్తారండి.
నేను చేస్తున్నాను మేడం, నేను చేస్తాను. రెండు గంటల వరకు ఉచిత కంటి పరీక్షలు. చుక్కలు ఉన్న వారికి మా ఆసుపత్రి నందు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయబడును. అంబేద్కర్ నగర్ మాతా సురేష్ గారి ఇంటి వద్ద ఈ రోజు పది గంటల నుంచి రెండు గంటల ఉచిత మందులు మందులు పంపిణీ చేయబడును. అంబేద్కర్ నగర్.
మరి మీకు ఎడంకన్ను సరిగ్గా కనిపించట్లేదండి గురుగారు? అదే అండి. ఏమండి, మరి ఇంతకుముందు అక్కడ నుంచి చూపించారా లేదండి? ఒకసారి చూస్తారు కదండి. ఇప్పుడు మీరు చూస్తుంటే మీ ఎడంకన్ను మూస్తారండి, కుడికంతో
ఏడు వందలు పడుతుందండి యావరేజ్గా. బ్రాంచ్.
మీరు ఉచితంగా చేస్తున్నారు కాబట్టి ఒక సంస్థ
అవునండి.
ఏ కాదండి, నెంబర్ చెప్పండి. అంకెలు ఉన్నాయి కదండి, అంకెలు.
మూడు నాలుగు ఆరు నాలుగు.
ఉమ్. తర్వాత అండి. ఉమ్. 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 తర్వాత లాస్ట్ చెప్పండి. ఓకే, సరిపోతుందమ్మా. మీకు ఇలా చూస్తుంటే ఈ అద్దం ఉంటే బాగుందంటారా, తీసేస్తే బాగుందంటారా? ఆంతలో ఈ అద్దం ఒకసారి ఇలా చూడాలి, ఇలా ఉంటుంది. ఒకసారి చేయి పెట్టుకుని.
సురేష్ గారి ఇంటి వద్ద పాలకొల్లు నేత్ర కంటి ఆసుపత్రి వైద్యులచే ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైంది. దీనిలో లేని వాళ్ళకి ఉచితంగా కంటి ఆపరేషన్లు, ఉచిత మందుల పంపిణీ కూడా మాతా సురేష్ గారి ద్వారా చేయబడుతున్నది.
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఎస్సీసీఎల్ అధ్యక్షులు మాతా సురేష్ గారి ఇంటి వద్ద పాలకొల్లు వారి నేత్రాలయ సంస్థ ద్వారా మరి ఇక్కడ ఉన్న పేదలకి ఉచితంగా మరి కంటి వైద్యం నిర్వహించి మందులు మరి మాతా సురేష్ గారి యొక్క సౌజన్యంతో వారు అందిస్తున్నారు. గతంలో మాతా సురేష్ గారు మరి అనేక కార్యక్రమాలు చేశారు. ఇక్కడ పేదలకే వైద్య సహాయం అందించడంలో కానీ మెడికల్ క్యాంప్ పెట్టి, అదేవిధంగా పేదలకు బియ్యం అందించడం కానీ, ఈ ఏదన్నా ఇక్కడ అవసరం వచ్చినా ఏ పని ఉన్నా సరే మాతా సురేష్ గారి దగ్గరుండి పనిచేసే వ్యక్తి. మరి అటువంటి ఆయన ఈరోజు పేదలకు కంటి చూపు బాగా కనపడాలని చెప్పి ఒక మనసు చేసుకుని మరి పేదలకే మరి తోడు ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈ క్యాంపును ఏర్పాటు చేసినందుకు మాతా సురేష్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.